ఏ మొత్తం లోపల మొత్తం
ఇగో మీరు ఇది చూపించారు, ఇది చూపించారు బాబు. ఇగో ఇది కింద పట్టానే ఉంది, పట్ట మీదనే ఉన్నాయి ఈ వడ్లు, పట్ట మీదనే మొలకలు వచ్చినాయి. ఇగో ఇది నేను లేపుతుంటే పట్టాలు వేస్తుంది. అదే.
నేను సార్ నెల రెండు నెలలు అవుతుంది సార్. నేను నెల మీద రోజులు అవుతుంది సార్. ఇరవై రోజులు సార్. నెల మీద ఇరవై రోజులు. ఫస్ట్ ఐకేపీలో స్టార్టింగ్ పొలం కోసి తీసాం సార్. ఈ రోజు కాట పెట్టారండి మీరు ఉదయం. ఇలా సార్ నెల రెండు నెలలు అవుతుంది సార్. నెల నెల మీద రోజులు అవుతుంది సార్. ఇరవై రోజులు సార్. నెల మీద ఇరవై రోజులు. ఫస్ట్ ఐకేపీలో స్టార్టింగ్ పొలం కోసి తీసాను సార్. ఈ రోజు కాట పెట్టారండి మీరు ఉదయం.
మరి మేము ఎటుపైనా మా పొట్ట కిందకి ఒడ్లు మొలకలు వచ్చినాయి శుద్ర బస్తాలు ఖరాబ్ అయినాయి.
నెల పదిహేను రోజులు అవుతుంది సార్ పోసి ఎలగదా ఎలగదు. మాకు వెనకొచ్చిన వాళ్ళు ఆల్రెడీ కాటలు పెట్టారు.
నేను బతిలా చేయి పట్టుకొని చేయి పెట్టి తెచ్చేది.
వెనకొచ్చిన వాళ్ళు చాలా మంది కాటలు ఎందుకు కాలేదని నేను అడిగినందుకే నేను అడిగినందుకే ఇట్లా చేసి సార్.
ఇంత మొక్కలు చూడకుండా నువ్వు కేసు పెట్టవా?
మా అక్కడ ముందు పోసిన వాళ్ళు ఎప్పుడు అయిపోయినాయి ఆల్రెడీ.
కానీ ఆయన ఏమైనా అన్నావా? లేకుంటే ఆయనకు మాకేమైనా పంచాయతీ ఉందా? లేకుంటే మాకేమైనా ఆయనకు మాకేమైనా పగుందా? మా మమ్మల్ని పిలిచాడు కాబట్టి మేము పొరపాటు అందు మేము బాబుతోటి చెప్పినాం, పొరపాటు మా ఉంది సారు, వద్దు కష మాయగా నువ్వు పని చేయి పట్టుకున్నా అతుక్కోలు పిల్లగా నాకు
ఈడ ఐకేపీ సెంటర్కి వచ్చిన ఇక్కడ రెండు నెలల నుంచి వెళ్ళి రైతులే ఓట్లు కాట పెట్టకుండా అట్లే ఉంచి తర్వాత వచ్చిన వాళ్ళు పెడుతున్నారు. వీళ్ళు రాజకీయాలు చేసేసి మొదలు నుంచి వాళ్ళు పెట్టట్లేరు. అవి మొలకొచ్చినాయి వర్షాన్ని తడిచి. దాని మీదనే నేను రైతులు ఏదో వర్షం వస్తుందన్న భయంలో మీరు మా అయితే పెడతలేరు, మాకు ఎక్కువ వచ్చిన వాళ్ళు పెడుతున్నారు అని చెప్పేసి అనేది గడబడి చేసినారు. దానికి వాడు కాంగ్రెస్ వాడు కంప్లైంట్ ఇస్తే తీసుకుపోయి మీ ఎస్ఐ కొడతాడట రైతుని. ఇప్పుడు ఇంకా స్టేషన్లో పెట్టుకున్నాడట. నేను ఫోన్ చేసినాక కూడా పంపిస్తున్నా అని చెప్పి నాకు చెప్పిండు అబద్ధము. వాళ్ళకే మళ్ళీ నేను ఫోన్ చేస్తే రావాలి మీరు పోయి బయటికి అని చెప్పి మాట్లాడుతున్నాడట. అసలు కొట్టుడేంది రైతును?
ఏం తప్పు చేసినానికి వచ్చిండు.
దేనికి కొడతాడు? ఇప్పుడు కాంగ్రెస్ లో జీతం ఉన్నట్టుగా పనిచేసే పరిస్థితి ఉంటే మాత్రం మంచిది కాదు కింద ఎస్ఐలు. ఇక నేను కూడా ఇప్పటిదాకా టైం ఇచ్చిన, పద్దెనిమిది నెలలు టైం ఇచ్చిన ఓపిక పట్టినా, కొన్ని సందర్భాల్లో ఫాల్స్ కేసులు పెడుతున్నా, ఇంకోటి పెడుతున్నా, ఇంకోటి పెడుతున్నా, వాళ్ళ ప్రజలకి ఏదో కొంచెం ఇదవుతున్నారు అని చెప్పి. ఇక్కడ నుంచి ఏం చిన్న ఇన్సిడెంట్ జరిగినా నేను సహించేది ఉండదు. పర్టికులర్ రైతుల విషయంలో నేను నేను కంప్లైంట్ ఇప్పిస్తాను, నేను అదే రైతుతో కంప్లైంట్ ఇప్పిస్తా, ఆ ఎస్ఐ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆఫీసర్లతో ఆఫీసర్లు చెప్తే పని చేస్తారా, కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు చెప్తే పని చేస్తారా అని కూడా తేల్చాల్సి ఉంటుంది. ఇక లా అండ్ ఆర్డర్ ప్రకారం పనిచేస్తారా, ఎవరి కింద పని చేస్తారా ఉంటుంది. లేదు చెప్పండి. ఆత్మకూరు ఎస్ఐ మీద ఇప్పుడు చాలాసార్లు వచ్చినాయి ఇట్లా. నేను చిన్నోళ్ళు ఎందుకు గింత వాళ్ళ గురించి నేను ఎందుకు మాట్లాడాలని మాట్లాడాను నేను జనరల్ ఎప్పుడు. కానీ ఇప్పుడు ఇది రైతుల ఇష్యూ కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. అయినా ఏముంటుందండి ఇది కేసు ఒకటి ఒకటి కంప్లైంట్ చేస్తే నోటీస్ ఇవ్వాలి నిజంగా కూడా. ఏదైనా ఉంటే స్టేషన్ పిలిపించుకుని రోజు స్టేషన్ కూర్చోబెట్టుడు కొట్టుడేంది? ఇది ఆశ్చర్యంగా ఉంది. నేను నేను వాళ్ళతో కంప్లైంట్ ఇప్పిస్తే తీసుకొని ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి. వాళ్ళు వచ్చి ఎస్పీ ఆఫీస్కి వచ్చి పిటిషన్ ఇస్తారు, పంపిస్తాను.